హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రాంతాన్ని రావడం జరిగింది. ప్రాంతంలో అంతా పాల్వంచి రాయ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువగా పాల్వంచి రాయే ఉంటుంది బాగా. చూస్తున్నారు ఫ్రెండ్స్, బిస్టల్ ముక్క ఊడిపోయి ఉంది ఇక్కడ. బిస్టల్ ఈ ప్రాంతంలో బిస్టలు తయారయ్యి పాల్వంచి రాయలో మనకు బిస్టలు తయారైద్ది. ఇట్లాగా ఊడిపోయి ఉంది. మీకు బిస్టలు కూడా చూపెడతాను పాల్వంచి రాయలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక పాల్వంచి రాయి. బ్యాక్ సైడ్ అంతా మట్టి అయి ఉంది. ఇక్కడ దీంట్లో బిస్టలు తయారైంది ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదిగోండి బిస్టల్, ఇది బిస్టల్ తయారవుతుంది చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్ బిస్టల్, ఇది ఇట్లాగా బిస్టల్ దీంట్లో తయారయ్యి ఇది చాలా పెద్దగా తయారయ్యిద్ది బిస్టల్. ఈ పాల్వంచరాయి బిస్టల్ తయారయ్యే కాడ కూడా మనకి ఏదో ఒక వజ్రం కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది దీంట్లోనే. ఇలాగా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ రాయి అంతా. చూడండి, పాల్వంచరాయిలో బిస్టల్ తయారవుతుంది. ఇదంతా పాల్వంచరాయి అంటారు ఫ్రెండ్స్ ఎక్కువగా. చూడండి, ఈ ప్రాంతం అంతా కూడా మన పాల్వంచరాయిలో ఎక్కువ ఉంది. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ప్లేస్ అంతా కూడా. ఇట్లాగా ఈ పాల్వంచరాయి కూడా వేడికి తట్టుకోలేక పగిలిపోద్ది ఫ్రెండ్స్ మొత్తం. ఇట్లా పగిలిపోయింది చూసారు, మధ్యలో పొర ఉంది. ఈ పొరలో కూడా మొత్తం ఇది ముక్కలు ముక్కలుగా అయిపోద్ది మొత్తం పగల కొడితే. ఇట్లాగా పాల్వంచరాయి కూడా పగిలిపోద్ది ఫ్రెండ్స్ ముక్కలుగా ముక్కలుగా. ఇక చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఇలాగా పగిలిపోయి రాయి అంతా కూడా ముక్కలు అయిపోద్ది. ఎంత పాల్వంచరాయి ఫ్రెండ్స్ ఎక్కువగా. ఫ్రెండ్స్ పాల్వంచరాయి ఫ్రెండ్స్ ఒక లైక్ ఇస్తారని ఆశించుతున్నా ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆన్లైన్ ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, ఎంత బిస్టల్ తయారవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బిస్టల్ తయారవుతుంది. రాలిపోయింది మొత్తం. ఇక్కడ చూస్తున్నారు హోల్ ఎట్టబడదు. ఇక్కడ నుంచి ఈ పక్క హోల్ ఉంది. ఇది ఇట్లాగా హోల్ తయారయ్యి రాయిలో అద్భుతంగా ఉంది. ఇట్లాగా హోల్ తయారైంది ఫ్రెండ్స్, అవతలకి అవతలకి ఉంటే రాలిపోయింది మొత్తం. దీంతో ఏదో తయారయ్యి రాలిపోయి ఉంది. బిస్టలు తయారవ్వచ్చు, వజ్రం తయారవ్వచ్చు ఇట్లాగా. ఎందుకంటే ఆ వేడికి, లావా వేడికి ఇట్లాగా మొత్తం ముందుగానే ఊడిపోయి బయటపడాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొత్తం ప్రాంతం అంతా పచ్చగా తయారైంది. గడ్డి కూడా బాగా పడుతుంది. ఇంకా చూడండి ఎలా ఉందో.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలా కరిగినట్టుందో. అంటే ఎక్కువ పెద్ద రాయి లేదు, అంత సన్న రవ్వ ఉంది, మొత్తం కడిగినట్టే ఉంది. ఇట్లా కడిగిన దాంట్లో మనం దూరాడుకుంటే దొరికితే వజ్రం కూడా దొరకవచ్చు ఫ్రెండ్స్, అవకాశాన్ని బట్టి. ఎందుకంటే దీన్ని కదిలీయకుండా మనం పై పైన ఏరుతాం కాబట్టి ఇట్లాగా వజ్రం కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా గడ్డి పట్టి ఉంది, గడ్డి పట్టి ఇలాగా ఉంది ఫ్రెండ్స్. ప్లేస్ అంతా చూడండి ఎలా ఉందో. రాయి మీద వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే రాత్రి వర్షం పడుతుంది కాబట్టి మనం ఉదయాన్నే 7 గంటలకల్లా మనం వీడియో అడవి రావడం జరిగింది. వచ్చినప్పుడు మనం వీడియో చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్ 7 లోపలనే. అందుకని వర్షం నీరు ఇంకా ఈ మట్టి మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ప్లేస్ అంతా కూడా శుభ్రం కరిగినట్టు అయింది. అయితే ఏం తగలతలేవు. ట్రై చేద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి ట్రై చేసి ఈరోజు ఏదో ఒకటి సంపాదించుకొని పోవాలి ఫ్రెండ్స్. అడవికి వచ్చాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఫ్రెండ్స్. నా ఛానల్ అనేక అద్భుతమైన వీడియోలు ఉండే ఫ్రెండ్స్. ఏ ప్రాంతానికి వెళ్తే ఏ రాయి తగిలిద్దో నా వీడియోలో ఉండే ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇదంతా ఉడికిపోయిన రాయి ఫ్రెండ్స్, ఉడికిపోయిన రాయి ఫ్రెండ్స్. ఇదంతా ఇట్లాగా ఉడికి రాయి అంతా ఇట్లా ఉడికిపోయిన రాయి ఫ్రెండ్స్. ఇదంతా కూడా అద్భుతంగా ఉంది. ఈ ప్రాంతంలో అంతా పాల్వంచ రాయే ఉంది ఫ్రెండ్స్, పాల్వంచ రాయే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 4G ముక్కలాగా ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారా, ఇది ఒక 4G రాయి లాగా ఉంది. ఇలాగా రంగులు రంగులుగా తేనె కలర్లో ఉంటుంది, తేనె 4G అంటారు, 4G రాయి అంటారు. ఇలాంటి రాళ్ళు కూడా మనకు దొరకవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో 4G రాయి ఉన్న కాడ, బిస్టలు ఉన్న కాడ కంపల్సరీ ఆ ప్రాంతంలో వజ్రం కంపల్సరీ తయారైంది ఫ్రెండ్స్. కాకపోతే మనం ఆ లావా వేడికి తట్టుకోలేక దూరంగా పగిలిపోయిన రాళ్ళ దగ్గరే మనం ఏరుతుంటాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇది ఒక లావా వేడి తట్టుకోలేక ముందుగానే బయటపడాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ప్లేస్ అంతా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు ఎలా ఉందో. 4G రాయి ఫ్రెండ్స్, ఇది ఒక 4G రాయి. ఇలాగా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్ ప్లేస్లో కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ప్లేస్ అంతా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనం అంత దూరం వచ్చాం. దూరం వచ్చినా కూడా ఇట్లాగా ఉడికిన రాయి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ రాళ్ళు. ఇట్లా ఉడికిన రాయి ఉంటే కూడా మనకు డైమండ్ దొరికే అవకాశం ఉంది ఫ్రెండ్స్. మనం వజ్రాల వేట కొనసాగిస్తూనే ఉన్నాం. కాకపోతే మనకు అదృష్టం లక్ కలిసి రాలేదు. కలిసి వచ్చినప్పుడు ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశించుతూ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.